హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై అయితే చేశాను. అయితే ఇంట్లో పప్పుచారు చేశాను అనమాట. మునక్కాయ పప్పుచారు చేశాను. దాని కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై అయితే చేశాను. నేను ఇలా చేయటం ఫస్ట్ సారి అనమాట. అంటే చూస్తూ ఉంటాను చేద్దామని, కానీ ఎప్పుడు చేసినా కానీ గుత్తి కాకరకాయ అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. కానీ ఈసారి మాత్రం చిన్నులపై కారం వేసి కాకరకాయ ఫ్రై అయితే చేశాను. అసలు టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్గా ఉందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అసలు కాకరకాయ అంటే పిల్లలు అసలు ఇష్టపడరు. మా పిల్లలు అయితే అసలు కాకరకాయ ఇష్టపడరు. కానీ నేను ఎప్పుడైనా చేశాను అంటే మాత్రం ఖచ్చితంగా మా పెద్దమ్మాయినా తక్కువ తింటుందేమో కానీ చిన్నమ్మాయి మాత్రం తింటదనమాట. అయితే ఎప్పుడు చేసినా కానీ గుత్తి కాకరకాయ చేస్తూ ఉంటాను. ఇంకా సరేలే ఈసారి ఫ్రై చేద్దాము, ఎటు పప్పు చారు చేశాను కదా అని చెప్పేసి నేనైతే ఫ్రై చేశాను అనమాట. ఫ్రై అయితే మాత్రం సూపర్గా ఉంది. వచ్చేసేయండి ప్రాసెస్లోకి వెళ్దాము. కాకరకాయని ఇలా పైన తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసేసుకుని కాసేపు ఉండిన తర్వాత ఇలా పిండుకోవాలి. అలా పిండుకుంటే ఏంటంటే చేదంతా పోయిద్ది అంటారు. నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఇలానే కాస్త ఉప్పేసి కాసేపు ఉంచిన తర్వాత చక్కగా నీరంతా పిండేసేసి చేస్తాను అనమాట. ఇలా చేస్తే ఏంటంటే ముక్క కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. తొందరగా ఉడికిద్ది, చేదు అనిపించదు. ఒకసారి మీరైతే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా కానీ ఇలా పిండేసి చేస్తాను. ఇలా చేస్తే ఏంటంటే ముక్క మెత్తగా ఉంటుంది, కానీ ఉడికిన తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చేదు అనేది అసలు ఏమీ తగలదనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. ఇలా ముక్కలు ఏగుతుండగానే ఉప్పు కొద్దిగా పసుపు కూడా వేసేసేసుకుని కాసేపు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఏంటంటే ముక్కలకి చక్కగా ఉప్పు కూడా బాగా పట్టి ముక్కలు బాగుంటాయి. మనం ముక్కలు పిండేటప్పుడు కూడా కాస్త ఉప్పు వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఉప్పు తగ్గించేసుకోవాలి. ఎక్కువ ఉప్పు వేస్తే ఇంకా మళ్ళీ కసిం అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా వేసాను. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిపప్పు కూడా వేసేసేసాను అనమాట. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తాను. ఇక ఇవి కూడా వీటితో పాటు ఏగుతాయి. ఇంకా ప్రత్యేకంగా దీనికి ఏం పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవి వేగేటప్పుడే వేస్తే ఇవి కూడా ఏగిపోతాయి అనమాట. ఇందులోకైతే నేను చిన్నులపాయ కారం అయితే చేశాను. చిన్నులపాయలు అలాగే ఇంట్లో ఉన్న కారం ఈ రెండు కలిపి మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టేసి ఈ ఫ్రైలో వేస్తే మాత్రం టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అసలు నేనైతే ఇలా ఫస్ట్ టైం చేశాను ఈ కారం వేసి. ఈ కారం ఎప్పుడు వేటిలో వాటిలో వేస్తానే ఉంటాను, వంకాయ ఫ్రై వాటిల్లో. కానీ చూద్దాం కాకరకాయలు ఎలా ఉంటుందో అని చెప్పి అనుకున్నాను. కాకరకాయలు అయితే మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చేదు అని మీ పిల్లలు తినకుండా ఉంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.